ఇంకా చూశారు కదా నాగార్జున గారి n convention మొత్తం కూడా ఇది ఈ హైదరాబాద్ ఇది కూల్చివేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ 3 ఎకరాలు ఆక్యుపై చేశారని, 10 ఎకరాల చెరువు.
నా ముఖం చూపాడు.
ఇది చూడండి, ఈ విజువల్ అంతా చూడండి. హైటెక్ కమాన్ కనబడుతుంది చూసారా మీకు? మొత్తం హైటెక్ సిటీలో నెంబర్ 1 బిట్టుమాట. ఇక్కడ n convention మొత్తం కూడా హైదరాబాద్ వాళ్ళు నోటీస్ ఇవ్వకుండా కూడా ఈ పడగొట్టేయడం జరిగింది. ఈ కనీసం నోటీస్ ఇచ్చి పడేస్తే కొంచెం బాగుండేదేమో అని అనుకుంటున్నారు అందరూ. ఇక్కడ చూడండి మొత్తం కూడా ఇక్కడ ఏం జరుగుతాయంటే ఎన్ కన్వెన్షన్లో పెద్ద పెద్ద బడా బడా బాబులు ఇక్కడికి వచ్చి ఈ యొక్క విజువల్స్, సారీ పార్టీలు, సెలబ్రేషన్స్ బాగా రిచ్ రిచ్ పీపుల్స్ ఇక్కడ సెలబ్రేషన్స్ అవి చేసుకుంటూ ఉంటారు. నాగార్జున గారికి ఇప్పుడు ఈ n convention పడేయడం చాలా దెబ్బ. ఎందుకంటే n convention ఇప్పుడు పడేయడం వల్ల రేపొద్దున బిగ్ బాస్ 8 సీజన్ 8కి రేపొద్దున హోస్ట్ కింద చేసే అవకాశాలు కూడా తక్కువగా ఉంటాయి. ఎందుకంటే నువ్వు n convention కబ్జా చేసి కట్టావనే ఆరోపణలు కూడా రావచ్చు. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ 8లో అతను అందరికీ సమాన న్యాయం చేయాలి, మాట్లాడాలి, వాళ్ళని ఒప్పించాలి. కాబట్టి ఈ విషయంలో వాళ్ళు కొంచెం అగ్రెసివ్గా ఫీల్ అవుతారు. నువ్వేంట్రా మాకు చెప్పేది అన్నట్టుగా కూడా ఫీల్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే కన్వెన్షన్ హాలే నువ్వు కాపాడుకోలేకపోయి కబ్జా చేసి కట్టావు అన్నట్టుగా ఆరోపణలు వస్తాయి. నాకు తెలిసి ఈ విషయంలో మరి సీరియస్నెస్ ఎంతవరకు ఉంటుందో తెలీదు. కాబట్టి మీరు అందరూ కూడా ఈ విషయంలో n convention విషయంలో కొంచెం నోటీసులు ఇచ్చి పడేసినట్లయితే చాలా బాగుండేదని నా ఉద్దేశం. చూడండి, ఇదంతా కూడా ఇది పక్కన చెరువు, ఇదంతా చెరువు చూడండి. హైటెక్ సిటీ మెయిన్ బిల్డింగ్స్ అయ్యో చూసారా మీరు? హైటెక్ కమాన్ కానించి ఇవన్నీ కూడా విజువల్స్. ఇక్కడ చెరువు, ఈ చెరువులో నీళ్ళు మరి ఈ కన్వెన్షన్ పడేసిన తర్వాత అప్పుడు ఇది కోర్టుకి అయితే వెళ్ళింది. కోర్టు వాళ్ళు తేల్చి చెప్పాలి. ఇంకా ఈ విషయంలో కోర్టు వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారు అన్నది కూడా ఖచ్చితంగా తెలియాలి. తెలిసిన తర్వాత ఈ కన్వెన్షన్ గురించి మాట్లాడడం జరుగుతుంది. మీకు చూసుకున్నట్లయితే ఈ బోర్డర్లో చూసారా, ఇదంతా పక్కన చెరువు, చెరువు పక్కన మట్టుకి ఇటు వచ్చేసి ఇది కన్వెన్షన్ హాల్. కన్వెన్షన్ హాల్ ముందే నోటీసులు ఇస్తే దాంట్లో ఫర్నిచర్ అన్నా తీసుకునే వాళ్ళేమో నా ఉద్దేశం. దీని గురించి మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ చూసుకుంటే నాగార్జున గారికి ఇది భారీ షాక్ అని చెప్పాలి. ఎందుకంటే కనీసం ఏ అలికిడి లేకుండా ఆయన డైరెక్ట్ అటాక్ చేశారేమో అనిపిస్తుంది. ఈ విషయంలో ఇది ఎంతవరకు 10 ఎకరాల్లో, ఇది 3 ఎకరాల్లో కబ్జా చేసింది నేల అంటున్నారు. కబ్జా చేసింది ఎంతవరకు కబ్జా చేశారు? కబ్జా చేసి అంత ధైర్యంగా ఈ n convention ఎలా కట్టగలుగుతారు? ఈ విషయాన్ని కూడా కోర్టులో తీర్పు వచ్చే వరకు వెయిట్ చేయాలి. చూసుకుంటే ఇది వచ్చేసి మీకు హైటెక్ సిటీలో మెయిన్ బిల్డింగ్ ఇది.
మెయిన్ సెంటర్, మెయిన్ ఏరియా. ఈ ఏరియాలో కూడా ఇలాగ కన్వెన్షన్ హాల్ని పడగొట్టేసి విచక్షణారహితంగా ఎక్కడ పడితే అక్కడ నోటీసులు ఇవ్వకుండా చేశారని ఒక ఆరోపణలు వస్తున్నాయి. ఎంతవరకు నిజమో తెలీదు. ఓకే, ఇది చూడండి, విజువల్ చూడండి. అసలు మెయిన్ సిటీ మాట ఇది. మెయిన్ సిటీ పక్కన ఇది చెరువు. ఈ చెరువు పక్కన ఇది చూడండి, ఇదంతా కూడా బాగా రిచ్ ఏరియా అన్నమాట. ఇక్కడ సెంట్ వచ్చేసి నాకు తెలిసి కోటి రూపాయలు ఉంటుంది. గజం వచ్చి కోటి కాదు, ఒక 10 లక్షలు 20 లక్షలు ఉండొచ్చు, 25 లక్షల దాకా. ఇది చూడండి, బాగా రిచ్ ఏరియా. ఈ సైటు వాల్యూ వచ్చేసి చాలా విలువైనది, కోట్లలో పలుకుతుంది. ఇలాంటి సైట్లో ఆయనకి ఎట్లాంటి ఎదురు దెబ్బ తగలడం కొంచెం నాగార్జున గారికి కొంచెం కలతగానే ఉండొచ్చు. కానీ ఆయన బిజినెస్లతో పోలితే ఇది పెద్ద ఇదేం కాదు. కాకపోతే బిగ్ బాస్ 8 సీజన్ 8కి టీఆర్పీ ఏమైనా తగ్గుతుందా, ఆయన హోస్ట్గా చేస్తున్నాడు అందులోకి, దీని మీద ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా అని ఒక ఆలోచన. అసలు ఎంత పెద్ద కన్వెన్షన్ హాల్ని, ఇంత పకడ్బందీగా కట్టిన హాల్ని కూడా వాళ్ళు ఏమాత్రం లెక్క చేయకుండా మొత్తం కూడా కూల్చేశారు. అసలు చూడండి, విజువల్ చూడండి మీరు. అలా విచక్షణారహితంగా మొత్తం ఎక్కడ పడితే అక్కడ ఎరగొట్టేసి పడేసి మొత్తం రాళ్ళు గీళ్ళు బయట పడేసి గోడలో చూసినట్లయితే అదిగో ఎలా ఉన్న షెడ్ని అలాగే కుప్పకూల్చేశారు. ఆ ఐరన్ ఆ మెటీరియలే కొన్ని కొన్ని కోట్లు ఉంటాయి. ఇట్లా ఈ విషయంలో ఇప్పుడు ఇది కోర్టు నుంచి తీర్పు వచ్చేదాకా కూడా ఇది ఎంతవరకు నిజం అన్నది ఎవరికీ తెలీదు. చాలా చాలా ఆలోచించవలసిన విషయం ఇంకోటి ఏంటంటే, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం కూడా దగ్గర దగ్గర 3 ఎకరాలండి ఇది. ఆ ఎంట్రీ గేట్ కానించి ఇదంతా చూసుకుంటే ఇదంతా 3 ఎకరాల భూమి. ఇదంతా చెరువు కలిపితే 10 ఎకరాలు, 10 ఎకరాల ల్యాండ్ మాట ఇది. ఈ 10 ఎకరాల్లో 3 ఎకరాలు కబ్జా చేశారు అంటున్నారు. ఈ 3 ఎకరాలు కబ్జా చేశారు అంటున్నారు. ఇది ఎంతవరకు నిజం చూడండి. మంచి ఏరియా, మంచి బిట్టు. చూసారా, ఇక్కడ కన్వెన్షన్ హాల్లో చూడటానికి నాగార్జున ఫ్యాన్స్ వీళ్ళందరూ కూడా వస్తున్నారు. కొంచెం బాధ కలుగుతుంది ఫ్యాన్స్ అందరికీ, కొద్దిగా నిరాశగానే ఉంది ఈ విషయంలో. ఈ కన్వెన్షన్ హాల్ మొత్తం కూడా విజువల్ ఇది చూడండి. Okay guys, thank you so much. ఇలా నాగార్జున గారు సపోర్ట్ చేసే వాళ్ళందరూ మనకు లైక్ చేయండి.